Sir, ready, ready sir. Sir, please sir. Sir, sir, ఒకసారి చూడండి. Sir, please sir.
ముందు, ముందు, ముందు పోండి సార్.
ప్రాపర్గా చేసేసి ఈరోజు అది క్లీన్ చేసుకోండి. కరెక్ట్గా ఉన్నప్పుడు ఇంక మీరు ప్రొసీడ్ అయిపోండి.
खाली तुम्ही देते नाही?
Sir, back side. Sir, కొంచెం దగ్గర సార్.
మనం జనరల్గా చదువుకున్న తర్వాత ఏదో ఎగ్జామ్స్ రాసుకుంటాం, లేకపోతే గవర్నమెంట్ జాబో లేకపోతే ప్రైవేట్ జాబో వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో మార్నింగ్ 9కి వెళ్తాము, 5 గంటలకి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం. ఇంటికి వెళ్ళిపోయి హ్యాపీగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకుంటాం. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి టైం లేదు. It's 24/7 job. ఎప్పుడు కాల్ వస్తుందో తెలియదు, ఎప్పుడు రెస్పాండ్ అవ్వాలో తెలియదు, ఎంతోమందికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. ముఖ్యంగా మనలాంటి రూరల్ ప్రాంతాల్లో ఒక ప్రాంతం నుంచి ఒక మండలంలోనే విత్ ఇన్ the mandal తిరగాలంటేనే దగ్గర దగ్గర 30-40 కిలోమీటర్లు తిరిగే పరిస్థితి. నాకు తెలిసి ఏ నియోజకవర్గానికి ఇంత జియోగ్రఫికల్ ఇది లేదు. సో ఆ పరిస్థితుల్లో వారందరూ కూడా మనకేడ సేవలు అందిస్తూ ఉన్నారు. ఒక రకంగా వాళ్ళు ఉద్యోగం ప్లస్ సర్వీసు రెండు కలిపి చేసినట్టు అయిపోతుంది వాళ్ళ పరిస్థితి. ఏ రోజున కూడా సరిగా టైంకి వెళ్ళే పరిస్థితి, అలాగే ట్రాన్స్ఫర్స్ ఒక దగ్గర ఉండలేని పరిస్థితి. వాళ్ళ పిల్లలు కానీ ఫ్యామిలీలు కానీ మనం కూడా వాళ్ళని మనలో భాగస్వామిగా భావించి మనం కూడా సహకరించాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు చెప్పే మన గైడ్ లైన్స్ కానీ, వాళ్ళు చెప్పే విధానాలు కానీ, వాళ్ళ రూల్స్ ఏదైనా పెట్టినా అవి పాటించడం కానీ, వారికి కూడా మన సహకారం ఇస్తేనే అందరం కలిసి ముందుకెళ్ళి మన ఉదయగిరి నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చుకోవడంలో డెఫినెట్గా ఒక తొలి అడుగు అయితే మనం ఐదేళ్లలో వేయగలం. మనం కూడా అందరం వారందరికీ కూడా మరొక్కసారి.